హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు వీడియోలో మేము టీ ఎస్టేట్కి వెళ్ళాము అని చెప్పాం కదండి. అక్కడ నుంచి అయితే నెక్స్ట్ స్టాప్కి బయలుదేరిపోయాము. నెక్స్ట్ డెస్టినేషన్ అది ఆయుర్ వ్యాలీ అని ఒక spices తోటలు అని చెప్పుకోవచ్చు. అన్ని spices ఉంటాయి అక్కడ. ముందు వీడియోలో చెప్పినట్లు బాబుకి హెల్త్ బాగాలేదు, బట్ వాడిని అలాగే కొంచెం హె హెల్తీగా ఉంటాడు, హ్యాపీగా ఉంటాడు అనేసి మాతో పాటు తీసుకుని వెళ్ళాం. మేము చెప్పాం కదా ఆయుర్ వ్యాలీ. ఇక్కడ నేను చాలా ఆశ్చర్యపోయిన విషయం ఏంటి అంటే, మనం మసాలాలు అంటే బిర్యానీలోకి వాడతాం కదా, జాజికాయ, జాపత్రి, ఆ రెండు ఒకే కాయలో నుంచి వస్తాయంటండి. ఆ చెట్టు ఇదే. మేము ఫస్ట్ కొండెక్కేటప్పుడు చూసాము, ఏవో కాయలు అనుకున్నాం, బట్ జాజికాయ, జాపత్రి ఇందులో నుంచే వస్తాయంట. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మీకు చూపిద్దామని ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్ వాయిస్ వస్తుంది, మీరు వినండి.
Take a photograph, no videos, okay?
Okay okay.
Colours కూడా వచ్చింది, black pepper, white pepper, green pepper. అంటే పైన
ఇదే అంటే నల్లగా ఉందమ్మా. అవ్వట్లే. ఏ అయింది అయింది అయిందిరా స్వీట్. నువ్వు టచ్ ఇది టచ్ చేయి, బాగా కనిపిస్తుంది. కాదు కాదు, ఇంకోటి పట్టుకో.
ఇది కూడా లైఫ్ లాంగ్ పడకూడదు.
దానిలో ఉన్న ఇత్తనాల్ని
మా సరే.
పండు.
డాడీ పండు.
మా వారి పేరు పండు.
పండు.
ఓ
లైఫ్ టైం ఒక కోర్సు కంపల్సరీ ఆగా for cosmetic glowing colouring.
Oh
Normally ఎర్రచందనం, కస్తూరి పసుపు వాడితే చికెన్ పాక్స్ మార్క్స్, స్వీట్నెస్ కమ్ తక్కువ, డయాబెటిక్ పేషెంట్ మంచిది.
ఇవి కేకులు చేస్తారు కదా మీరు, వెనీలా ఫ్లేవర్ అంటారే, అంటారా?
ఇది తഴുതാമ చెప్తుంది. ఇది చిత్తూరు కట్టు, పుట్టూరు కట్టు అలా ఉన్నాయి చూడండి.
ఆ, అవునవును.
సరే, పట్టి కట్టేసి జస్ట్ ఆయిల్ అప్లై చేస్తారు ఫ్రాక్చర్ కేసెస్.
కట్టేసి వేస్తారు. అవును.
కావాలంటే చూడాలి, పర్చేస్ కూడా చేయాలి.
ఓకే.
అక్కడక్కడ కొన్ని కొన్ని షార్ట్స్ మాత్రమే నేను తీశాను, ఎందుకంటే వీడియోస్ అలౌ లేదన్నారు. వాళ్ళకి తెలియకుండా నేను వీడియోస్ అయితే తీశాను. ఇక్కడ కొన్ని మేము spices అయితే తీసుకున్నాము. ఎక్కువైతే షాపింగ్ చేయలేదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.